ఇక్కడ ఆపు దొబ్బుతాండు బంగారే అంట. ఇంకెంత డిస్టెన్స్ ఉందో తెలియదు. మొదటి ట్రైన్ వెళ్ళిపోతుంది. వీళ్ళు అన్న సెడదొబ్బాడు. వాడు వీడియో కాల్ చేసుకుంటాడు, ఈడు వీడియో కాల్ చేసుకుంటాడు. నాకేంటి బాధ? Is possible nothing. Reach అయిపోయాం. ఇప్పుడైతే ఎక్కడికి వెళ్తాం? రైల్వే కౌంటర్ దగ్గరికి వెళ్ళి ప్రయాగ్రాజ్ టికెట్లు తీసుకోవడం.
Hi friends, welcome to my channel H M travel vlog. ఇప్పుడైతే మనం రాయ్పూర్లో అయితే దిగేసాము. రాయ్పూర్ నుంచి ప్రయాగ్రాజ్ టికెట్లు అయితే తీసుకోవాలి. ఇప్పుడైతే టికెట్ కౌంటర్కి వెళ్తున్నాను. అలానే ఫుడ్ అయితే వెళ్తున్నాను అనమాట, బయట ఫుడ్ తీసుకోవడానికి. ఎందుకంటే లోకల్లో ట్రైన్లో స్టేషన్లో ఉన్న ఫుడ్ అయితే అంత బాగోదు. చూస్తున్నారు కదా, రైల్వే స్టేషన్ ఆపోజిట్లో రామ మందిరం ఉంటుంది. ఒక వేరే స్ట్రక్చర్ అయితే ఉంటుంది అనమాట. టైం ఉంటే మాత్రం విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. ఆ రెస్ట్
స్టేషన్లో ఫుడ్ అయితే ఏం బాగోదు. ఇప్పుడైతే బయటకు వచ్చి టిఫిన్ తీసుకున్నాము. స్టేషన్ ఆపోజిట్లోనే అయితే అక్కడ రెస్టారెంట్ ఉంటుంది, ఆల్రెడీ వీడియోలో ఉంటుంది. ఎవరైనా ఎర్లీగా వెళ్ళి తీసుకొని బాగుంటుంది ఫుడ్. ఇప్పుడైతే మనం టికెట్ తీసుకొని వెళ్ళిపోవాలి.
రాయ్పూర్ రైల్వే స్టేషను ఛత్తీస్గఢ్లోనే అతిపెద్ద రైల్వే స్టేషన్ అనమాట. చాలా ఫేమస్ అయిన రైల్వే స్టేషన్. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచి మనం రైల్వే ప్లాట్ఫామ్ నెంబర్ ఫైవ్ మీదకి అయితే వస్తుంది అనమాట. ఈ నెంబర్ ప్లాట్ఫామ్ ఫైవ్ అనేది చాలా మనం దిగిన వెంటనే సిక్స్లో దిగాము, ఫుల్ క్రౌడ్లో అయితే ఉంది. ఇప్పుడు అయితే మనం
క్రౌడ్ చూసారు కదా, ఫుల్లీ అమ్మా క్రౌడ్. టికెట్లు మర్చిపోయాను, టికెట్లకి వెళ్ళినా. అమ్మో హై టెంపర్లో ఉందనమాట. ఎవరు వచ్చినా సరే ఎర్లీగా రీఛార్జ్ రిజర్వేషన్ చేసుకోండి, లేకపోతే దొరికిపోద్ది.
చూస్తున్నారు కదా, వీళ్ళందరూ ప్రయాగ్రాజ్లో జరుగుతున్న కుంభమేళకి వెళ్తున్నారు. చిన్న పెద్ద ఎవరితో సంబంధం లేదనమాట. ఎంత క్రౌడ్ ఉంది చూసారు కదా. ఇటువంటి క్రౌడ్లో జర్నీ చేస్తూ వచ్చే ఫీల్ అనేది వేరే లెవెల్లో ఉంటుంది. అలానే ట్రైన్స్ అనేది ఇక్కడ నుంచి అవైలబుల్ చాలా ఉంటాయి. రాయ్పూర్ జంక్షన్, అదే రాయ్పూర్ వేరే లెవెల్లో ఉంటుంది. ఛత్తీస్గఢ్ అంటేనే దడ పుట్టేస్తుంది. అందులో రాయ్పూర్ స్టేషన్ చాలా పెద్దది. చూడండి, అమ్మ ఇంతమంది దానికి తోడు తాళ్ళతో కంట్రోల్ చేస్తున్నారు అబ్బా. అలాంటిది ఆల్రెడీ రైలు స్టార్ట్ అయిపోయింది. మనకి ఎక్కే చాయిస్ కూడా ఇవ్వలేదు. నెక్స్ట్ ట్రైన్ కూడా ఒక హాఫ్ అన్ అవర్లో ఉంది. ఇంతలోపు టిఫిన్ చేసేద్దాం. అంతలో టిఫిన్ తీసుకున్నాం. బెస్ట్ టిఫిన్ అయితే బాగుంది. అండ్ చూస్తున్నారు కదా, ఎంతో మంది అయితే ఉంటారనమాట ఇక్కడ. అందరూ అక్కడ కోసమే. రాయ్పూర్ టు ప్రయాగ్రాజ్ రెండు వందల పదిహేను రూపాయలు అయితే పడింది అనమాట ట్రైన్ టికెట్ బ్రేక్ జర్నీ వల్ల.
అంటే fully crowd అనమాట ప్రయాగ్రాజ్ వెళ్ళడానికి. చూడండి, ఆల్రెడీ ఒక ట్రైన్ అయితే మనం మిస్ చేస్తాం, దానికే ఫుల్ టికెట్స్. ఇప్పుడు నెక్స్ట్ ఇది కూడా వచ్చేది ఎంత క్రౌడ్ ఉంటుందో తెలియదు. ఎవరైనా శ్రీకాకుళం నుంచి వైజాగ్ నుంచి రావాలనుకుంటే మాత్రం విజయవాడ వెళ్ళిపోండి, లేదా భువనేశ్వర్. ఈ రెండు ఏరియాల నుంచి అయితే మీరైతే టికెట్ కన్ఫర్మ్ చేసుకునేది వెళ్ళండి. ఈ నెల ఇరవై కాదు కదా, ఇరవై తొమ్మిది అయితే అమావాస్య పడుతుంది. అది కాకుండా
ఈరోజు నేను వెళ్తుంది ఇరవై తొమ్మిది కాబట్టి ఫుల్ క్రౌడ్. అలానే ఇదిగా మంచి డే అంట, ఇది పూర్ణకుంభ అమావాస్య ఏదో సంథింగ్ అంటున్నారు. ఈరోజు స్నానం చేస్తే దా చాలా బాగుంటుంది అనేసి చాలామంది అయితే వచ్చారనమాట ఇరవై తొమ్మిది కోసం. నేను ఇరవై ఎనిమిది వెళ్తున్నాము. చూడండి ఎంత క్రౌడ్ ఉంది, ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా అయితే ఫుల్ కిక్కిరిసిపోతుంది అనమాట. రిజర్వేషన్ నేను ఉన్నది కూడా రిజర్వేషన్లో ఉన్నాను. ఇది మీరు చాలా మైండ్లో పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. మీరు రిజర్వేషన్ కంట ఆర్ఏసీలోకి తెలిపోయండి, అది కూడా థర్డ్ ఏసీ అయితే తీసుకుంటే చాలా బెస్ట్. మార్నింగ్ వ్యూ చూస్తున్నారు కదా, వేరే లెవెల్లో ఉంటుంది అనమాట. ఎర్లీ మార్నింగ్ రైల్వే ట్రాక్ల మీద మార్నింగ్ అయితే ఇలా ఉంటుంది, సన్ రైజ్ అలాగ ఉంటుంది, సన్ హీట్ ఎక్కేటప్పుడు ఇలాగ ఉంటుంది అనమాట రైల్వే. చూడండి ఇటువంటి ఫీల్ ఎంతమందికి ఇష్టం అని చూడండి. ట్రైన్ వెనకనే నేనైతే ప్రతిరోజు ఎప్పుడైనా ట్రావెల్ చేసి నేను బ్యాక్ సైడ్ ఉంటాను, ఎందుకంటే మొత్తం కూడా మనం చూడొచ్చు అనమాట. ట్రైన్ వెళ్ళే వేని ఒక ఫీల్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. చూడండి ఎమ్మడి బాధ, ఎక్కడ నాకు నచ్చంది ఏంటంటే ఎక్కడ చూసినా గూడ్స్ బళ్ళే వస్తున్నాయి అనమాట. ఈ గూడ్స్ బళ్ళు ఇప్పటికి ఒక యాభై ఎన్నో క్రాస్ చేసి ఉంటుంది. శ్రీకాకుళం నుంచి ఈ రూట్ వచ్చే ప్రతిరోజు గూడ్స్ బళ్ళు ఎక్కువ తిరుగుతాయి అనమాట ప్యాసింజర్స్ కంట. చూడండి ఇటు కాసి పంటలు పండిస్తుంటారు. మన సైడ్ ఒకటో పంటకే తికాణాలు ఉండవు, ఇటు కాసి మూడు పంటలు కూడా పండిస్తారనమాట ఈ ఏరియాలో అంట. చూస్తున్నారు ఎంత పచ్చగా ఉందో చూడండి. ఇదే ఒక మళ్ళీ ఒక గూడ్స్ గూడ్స్ బళ్ళు వస్తూనే ఉంటాయి అనమాట. ఈ గూడ్స్ బదులు ప్యాసింజర్ బళ్ళు వస్తే ఫ్రీగా వెళ్ళిపోవచ్చేమో మన కుంభమేళ దగ్గరికి. మరియా ఓల్డ్ స్టేషను ఎక్కడ తప్ప దిగడం లేదు, దూల తీరిపోతుంది. ఏట్రా నూనె పామాయిల్ కదా ఇవి,
ఉమ్?
ఎల్లో పుష్పాలు
సన్ఫ్లవర్.
ఊర్జం.
పామ్ ఆయిల్కి సన్ఫ్లవర్.
మధ్యప్రదేశ్లో ఏదో ఉన్నారా మనము,
ఉమ్.
అంటే మధ్యనున్న ప్రదేశమా?
భయ్యా నీ సంగతిలో చెప్పకరా. మనం సత్నా రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం. ఇక్కడ నుంచి ఫోర్ అవర్స్ జర్నీ. ఇక్కడ నుంచి లోకల్ ప్యాసింజర్ అయితే ఉంటుంది జనరల్, అదైతే ఎక్కుతామన్నమాట. నార్మల్ మనం మొదట ఎక్కింది ఏంటంటే అది మొత్తం చుట్టూ తీసుకెళ్తుంది, అక్కడి నుంచి నడాలి. అందుకని ఈ బండి ఎక్కేస్తున్నాం.
కుంభమేళ స్పెషల్ అనమాట, సత్నా నుంచి ఉంటుంది. అక్కడి నుంచి వద్దు, స్ట్రైట్గా వెళ్ళిపోండి. మీరైతే స్టాప్ చేసి ఎక్కారంటే చాలా ఇబ్బంది పడతారు. ఇక్కడి నుంచి కుంభమేళ స్పెషల్ అయితే ఎక్కుతున్నా. ఈ స్పెషల్ ట్రైన్ ఎలాగెళ్తుంది అయితే చూద్దాం. మరి ఇప్పుడైతే ద్రాక్ష పళ్ళు అయితే తీసుకున్నాం అనమాట. ఫుడ్ అయితే ఏం బాగోదు, ముందే చెప్తున్నాను, వచ్చ వచ్చగా ఉంటుంది. వాళ్ళ ఫుడ్కి మన ఫుడ్కి ఏం సంబంధం ఉండదు. ఎక్కువగా ఇంటి దగ్గర నుంచి తేడానికి అయితే ట్రై చేయండి. ముప్పై గంటల జర్నీ అయితే ఫిక్స్ అయిపోయింది. అలానే ఫుడ్ తీసుకెళ్ళేమో అనుకుంటే మాత్రం ఫ్రూట్స్ అయితే తీసుకొచ్చేసేయండి, the best అని నేను చెప్తున్నది.
స్పెషల్ కూడా ఉంటుంది స్లీపర్, ఎక్కడ ఉంటుందో తెలియదు, చూసుకుని అయితే రిజర్వేషన్ లేకపోతే ఉంటాయి బోగీలు, అదే ఉంటాయి. జనరల్గా అయితే వచ్చేయాలి. అదే కూడా రాయపూర్ నుంచి వస్తాం అనుకున్న వాళ్ళకి మాత్రమే నేను అయితే ఇంటిమేట్ ఇస్తున్నాను. మార్కొండ స్టేషన్ దగ్గర అయితే ఆపాడు అనమాట. ఏదో ట్రైన్కి లైన్ వేస్తున్నాడు. ఇక్కడ నుంచి ఎక్కువ స్టాప్స్ అయితే ఉంటాయి. కానీ పల్లె వెలుగులా ఉందన్నమాట ఇది. దానికి తోడు స్లీపర్ బెర్త్లు స్పెషల్. అమ్మో ఎక్స్ప్రెస్ అనేది నేను ఎక్స్పెక్ట్ చేశాను, ఎందుకంటే సూపర్ స్పెషల్ అన్నాడని. ఇక్కడి నుంచి ఏం లేదు, ఇక్కడ స్లోగా వెళ్తుంది ఎద్దుల బండి లెక్కల్లో. చూడండి చిన్న పిల్లలతో సైతం తిరిగేస్తాను ఉంటుంది. చూడండి ఎన్నో ఆవులు ఉన్నాయి ఇక్కడ. బడా స్టేషన్ ఇది షెల్టర్స్. ఇప్పుడు అమ్మ ఫ్రూట్స్ అనేసి పెట్టుకోవడానికి స్టోర్ రూమ్ ఇది, ఎక్స్పోర్ట్కి బాగుంది. ఇలా దిగుతావా అసలు చాలా జాగ్రత్తగా ఉండాలి, మొబైల్ లేకపోతే అన్నట్టు చూస్తాను ఒక్కొక్కడు.
ఆహా, చాలా పెద్ద స్టేషన్ అబ్బా ఇది. మంకీపూర్, మంకీపూర్ జంక్షన్ ఇది. ఇప్పుడైతే మనం మంకీపూర్ జంక్షన్ దాటాను. చాలా పెద్ద స్టేషన్. అందరూ అక్కడికే. ఆ పంట పొలాలు చూడండి. ఇటువంటి పంట పొలాలు మన శ్రీకాకుళం ఆంధ్ర సైడ్ పండించారు. ఎండలు వచ్చాయి, కిండలు వచ్చాయి అంటారు. ఇక్కడ వీళ్ళకి వాటర్ ప్రాబ్లం ఉన్నా సరే మోటార్లు వేసి మరీ పండించుకుంటారు వాటర్ వీళ్ళు. యాక్చువల్ చెప్పాలి ఇంకా ఇలాంటి పంటల విషయాలు వీళ్ళకైతేను వాటర్ కూడా బాగా సేవ్ చేసుకుంటారు. ప్రతి పొలంలో ఇది ఉంటుంది. గట్లు చూసారా, రాయలతో గట్లు కట్టారు, మనం మట్టితోనే, ఎందుకంటే సగం సగం కలుపుకెళ్ళిపోతాం కదా. ఇక్కడ ఆపు దొబ్బుతాండు బంగారే అంట, ఇంకెంత డిస్టెన్స్ ఉందో తెలీదు. మొదటి ట్రైన్ వెళ్ళిపోతుంది, వీళ్ళన్న సెడదొబ్బాడు. వాడు వీడియో కాల్ చేసుకుంటాడు, ఈడు వీడియో కాల్ చేసుకుంటాడు. నాకేంటి బాధ, is possible nothing.
ఇప్పటికైతే ఒక పెద్ద ఇండస్ట్రీలో అయితే నాకు కనిపించింది. అణు విద్యుత్ ప్లాంట్ ఉంది చూసారా, అమ్మ ఎలా ఉందో చూడండి. ఈ అణు విద్యుత్ ప్లాంట్ సన్సెట్ అయ్యే టైంలో ఒక వేరే లెవెల్లో కనిపిస్తుంది అనమాట. ఈ వ్యూ చాలా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ట్రైన్ జర్నీ అంటేనే ఒక ఫీల్ అనమాట. ఈ ఫీల్ మళ్ళీ ఆపిదప్పుడు అనమాట. స్పెషల్ అనేది ఎక్కువ ఆపేస్తాడు, అది కూడా మీరు చూసుకోండి. ఆర్ఏసీలో కాకుండా మీరు థర్డ్ ఏసీ ఫస్ట్ ఏసీలోకి అయితే రావడానికి ట్రై చేయండి. డబ్బులు అయితే అయిపోయాయి, చూస్తున్నారు కదా, ఎక్కడ పడితే అక్కడ ఆపేస్తాడు. ప్రతి ఒక్కడు రోడ్డు ఎక్కేస్తాడు అనమాట. ఎందుకురా బాబు ఆపదొబ్బుతున్నాం అనేసి ఇరిటేట్గా ఉన్నారు ప్రతి ఒక్కడు. చాలామంది ఎంజాయ్ చేస్తున్నారు, కోతులకు ఫుడ్ వేస్తున్నారు, చాలా బాగుంటుంది. ట్రైన్ జర్నీ మాత్రం మిస్ అవ్వద్దు. ప్రయాగ్రాజ్ అయితే మాత్రం ఈ నెల ఇరవై అంటే ఫిబ్రవరి ఇరవై ఆరు లోపు అయితే దర్శించుకోవడానికి అయితే ట్రై చేయండి. పంట పొలాలు నాకు అట్రాక్టివ్ అబ్బా, ఎందుకంటే పొలాలను చూస్తే వచ్చే ఫీల్ అని ఉంటుంది చూడండి. అది కూడా ట్రైన్ జర్నీలో ఆ ఫీల్ అనేది ఎవ్వరికి మర్చిపోరనమాట ఒక ఫీల్ని. నాకైతే పొలాలు చూస్తే ఒక ఆనందంగా ఉంటుంది అనమాట.
అరగంట దగ్గర ఆపాడు బండి, సిరాకు దొబ్బుతుంది. వెళ్ళిపోవాల్సిన ప్యాసింజర్ నాగేసి ఎక్కితే ఒంగుని పెట్టి ఎగేసినట్టు అయ్యింది. ఇప్పుడు మా నీళ్ళగడ్డ నిద్రపోయింది, వీడికి అద్రిపోయింది.
ప్రయాగ్రాజ్ ముప్పై కిలోమీటర్ డిస్టెన్స్లో ఆపి దొబ్బండు. ముప్పై కిలోమీటర్లు రెండు టైర్లు ఆపేసాడండి. చూడు, బ్యాక్ సైడ్ ఒక ట్రైన్ ఉంది, మేము ఉండేది ఒక ట్రైను. మాది స్పెషల్ ట్రైన్ ఆపేసాడు. దానిలోన అది ఒకటి ఎక్కడి నుంచి వస్తుంది స్పెషల్, దాన్ని ఆపాడు. ఎందుకు ఆపాడో తెలియదు. ఇంతకుముందు మూడు ట్రైన్లు వెళ్ళినాయి. ఏడు తెల్ల నేను శ్రీకాకుళం స్టార్ట్ అయిన నుంచి ఏదో ఒక తలనొప్పి వస్తూనే ఉందన్నమాట. అది ఎందుకనేది అయితే అర్థం కావట్లేదు, బుర్ర పనిచేయట్లేదు అనమాట.
ब्लॉगर हो क्या भैया? ब्लॉगर हो क्या? वो सोचे तुम सुबह ही बैठने वाले थे।
ఎలాగో ఎలాగో బండి అయితే స్టార్ట్ చేశాడు, స్లోగా వెళ్తున్నాడు. ప్రయాగ్రాజ్కి మూడు కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఆపేసాడు అనమాట. చిరాకు దొబ్బుతుంది అబ్బా, మూడు కిలోమీటర్ డిస్టెన్స్లో ఆపడం ఏంటి? అది కూడా ఒక ప్యాసింజర్కి అయితే సైడ్ అవ్వడానికి అయితే ఆపాడు. డైరెక్ట్ ట్రైన్ అయితే వచ్చేసాయండి. ఫైనల్లీ మనమైతే ప్రయాగ్రాజ్ స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాం. చూస్తున్నారు కదా, ఇక్కడ అన్న చూసారు కదా, అన్న అయితే పలాస నుంచి సిఆర్పిఎఫ్ అన్న తెలుగు అయితే బాగా మాట్లాడాడు. మనకు రూట్ కూడా అన్న ఎక్స్ప్లెయిన్ అయితే మరీ చెప్పాడు అనమాట. ఇలాంటి వాళ్ళు తెలుగు వాళ్ళు మనకు కనిపిస్తే ఒక ఫీల్ అయితే ఉంటుంది. తెలుగు వాళ్ళు ఉంటారు, చూసుకోండి.
అనియా హాయ్ హాయ్ చెప్పు.
ఫైనల్లీ అయితే పార్ట్ టూ వీడియో కంప్లీటెడ్. ఇప్పటికైతే మనకు ఖర్చు అయింది అనమాట ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అయితే ఖర్చు అయింది బ్రేక్ జర్నీ వల్ల. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ క్రౌడ్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ ట్రాలీస్ కూడా ఉంటాయి, అవి కూడా చూపిస్తాను. చాయ్ అనేది ఫ్రీ. ఈ ట్రాలీలు అనేది హండ్రెడ్ అనమాట పర్ హెడ్. ఎవరైనా రావాలంటే రావచ్చు, బై వాక్ కూడా వెళ్ళొచ్చు. అలానే తక్కువలో ఎలా అయిపోవాలనేది అయితే మన ఛానల్ చూడండి. ఉంటాను ఫ్రెండ్స్, జై హింద్.